అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిత్తూరు కో-ఆపరేటివ్ టౌన్ బ్యాంక్ యొక్క మహాజనసభ జరిగింది. ఇందులో 2024-25 ఆర్థిక సంవత్సరానికి 39/24 ముగిసిన అర్ధ సంవత్సరపు బ్యాంకు పరిపాలనా నివేదికని ఆమోదించిన కొరకు ఒక అజెండా ఐటెంగా ఇందులో జరుపుకున్నాము. 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క ఆడిట్ చేయబడిన అర్ధ సంవత్సరపు 39/2024 ఆస్తి అప్పుల పట్టిక, లాభ నష్టముల పట్టికలను ఆమోదించుకున్నాము. తర్వాత ఇప్పుడు 31/3/2023 నాటికి 198.06 లక్షల నికర లాభం ఆర్జించినాము. అదేవిధంగా 31/3/2024 నాటికి 100.49 లక్షల నికర లాభం ఆర్జించినాము. బ్యాంక్ అయితే ప్రస్తుతానికి పురోభివృద్ధిలో పయనిస్తా ఉంది. అందరూ కూడా బ్యాంకుని నమ్మి మళ్ళీ డిపాజిట్లు అనేటివి వేస్తున్నారు. కాబట్టి బ్యాంకు లాభాల బాటలో నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్యాంకుకు మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాము. 12,000 మంది ఓటర్ ఎలిజిబిలిటీ, ఓటు హక్కు ఉపయోగించుకోగలిగిన ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు 12,000 మంది ఉన్నారు. మొత్తము 35,000 మంది ఉన్నారు.
సమావేశానికి ఎంతమంది వచ్చారు?
సమావేశానికి కొంచెం అంటే మనకు అటెండెన్స్ చూస్తాము. అజెండా ప్రకారం అయితే మనకు దాదాపు ఒక 200 మెంబర్స్ వచ్చినారు.
దాదాపు
కోరం ఎంతవరకు ఉండదు మేడం?
Sir, 1/10 sir, 1/10 of the
వచ్చారు
కోరం రాలేదండి.
కోరం లేక
అంటే మీటింగ్ జరిగింది కానీ అంటే ఇది మామూలు సాధారణ జనరల్ బాడీ సమావేశము.
sir.
ఆడిటెడ్ బ్యాలెన్స్ షీట్ ని అప్రూవ్ చేసుకుంటున్నాము. వీళ్ళు చర్చించారు, నివేదికలు అయితే చర్చించుకున్నారు. కానీ మనం మినిట్స్ రాసేటప్పుడు విషయాలన్నీ కూడా అర్జెంట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే for want of quorum adjourn చేస్తాము. ఎందుకంటే సభ ఉద్దేశం జనరల్ బాడీ మీటింగ్ మన చట్టం ప్రకారము జరగాలి. జనరల్ బాడీ 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ అంటే ఇప్పుడు మేము ఏమి ఆమోదించినట్టు ఏమి దీంట్లో ఆమోదించం కదండి. అర్జెంట్ రాసుకుంటాము, మినిట్స్ బుక్ లో అర్జెంట్ చేస్తాము, విషయాలన్నీ కూడా అర్జెంట్ చేస్తాము. ఇట్లా ఏం కాదండి. ఎందుకంటే బ్యాంకుకి సాధారణంగా ఇట్లా ఎక్కువ శాతం ఉన్నప్పుడు హాజరు అనేది తక్కువే, ప్రతి చోట తక్కువగానే ఉంటుంది. కానీ ఇది మీకు తెలిసిన విషయమే, దీని మీద మనం ఎక్కువ కొనసాగించలేము. ఏమంటే ఇప్పుడిప్పుడే ఇది కొంచెం పుంజుకుంటాంది బ్యాంకు. దీంట్లో బ్యాంకులో కూడా కొన్ని ఈ మధ్య నష్టాలు చెవి చూసి ఇప్పుడిప్పుడే పుంజుకుంటా ఉంది. కాబట్టి గతం కంటే ఇప్పుడు కొంచెం లాభంలోనే ఉంది. దాదాపు పోయిన సంవత్సరం 1,25,00,000 లాభం వచ్చింది బ్యాంకుకి. కానీ ఆ లాభం అనేది సరిపోదు. మా బ్యాంకు ఇంకా ఇతోధిక కృషి చేసి లాభాల బాటలో నడిపించాలండి. సిబ్బంది అయితే ప్రస్తుతానికి 11 మందే ఉన్నారు. ఇందులో 10 మందే ఉన్నారు. అందులో జీతాలు కూడా చాలా తక్కువ. ఇప్పటి వరకు వాళ్ళ జీతాల గురించే చర్చ జరిగింది. కాకపోతే నేను అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్గా వాళ్ళ జీతాలు పెంచే ఆ పరిధి అయితే నాకు లేదు. కాబట్టి మేము
లాభాల బాట పట్టేందుకు మీ
మేమంటే నేను అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ అండి. ఎవరైనా కమిటీ వస్తే, నాన్ అఫీషియల్ కమిటీ వస్తే వాళ్ళకి డెసిషన్ మేకింగ్ పవర్ వాళ్ళకైతే ఉంటుందండి.
Non official committee, last committee అవినీతికి పాల్పడింది, ఎక్సెస్ ఆఫ్ ఖర్చులు బ్యాంకు దీనికన్నా ఎక్కువ పెట్టిందని ఏదో నోటీసులు ఇచ్చారు.
అది సర్చార్జీ జరిగింది, ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ జరిగి దాని మీద సర్చార్జ్ ఆర్డర్స్ ఎంక్వైరీ జరిగిందండి.
రిపీట్.
ఎంక్వైరీ జరిగి దాని మీద డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ సర్చార్జ్ orders issue చేస్తున్నారు.
ఎందుకు చేశారు?
88,72,700 కండి.
అది కాదు, మొన్న జరిగింది వాళ్ళు ఎక్స్పోర్ట్.
Inspection.
Details ఇస్తాం సార్ కావాలంటే. ఆ డీటెయిల్స్ బ్యాంక్
మేడం చెప్పాలా, ఇచ్చేది కాదు కదా.
సార్, ఆ డీటెయిల్స్ అవన్నీ రిపోర్ట్లో ఉన్నాయి, చూసి మళ్ళీ మీరు ఇస్తాం సార్.
అవును సార్, సెక్షన్ 16 నేను రిపోర్ట్లో ఇస్తాము. దాని మీద యాక్షన్ తీసుకున్నారు మేడము. దాంట్లో సర్చార్జ్ 60 కింద డిఆర్ మేడం చేసిన దానికి మేడం పర్సనల్ ఇన్ఛార్జ్ గా దాని మీద ఈపీ కూడా చేస్తున్నాం సార్.
లేదండి, దాని మీద లీగల్ యాక్షన్ కి ప్రపోజ్ చేస్తున్నారు. ఈపీ ఫైల్ అవుతా ఉంది. ఈపీ ఫైల్ చేసి వాళ్ళ ప్రాపర్టీ పర్టికులర్స్ తీసుకుంటున్నాము.
టోటల్గా ఎన్ని లక్షలు మిస్యూజ్ జరిగింది మేడం?
అది చూడాలండి, రిపోర్ట్ చూడాలి.
సార్ మిస్యూ ఏం లేదు సార్, దాని ఐటమ్స్ చెప్తాను
మేడం.
ఉన్నీలే, ఫైల్ పరిశీలించాము, ఫైల్ పరిశీలించామండి.
మేడంతోనే అడుగుతున్నారు కాబట్టి మీరే.
కానీ ఎంక్వైరీ రిపోర్ట్ లో ఉంది. అది కరెక్ట్ అమౌంట్ కావాలంటే అందులో చూసి చెప్పాలి మీకు.